ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
eman ahammed ప్రపంచంలోనే అత్యంత భారీకాయం ఉన్న మహిళ. అరుదైన వ్యాధితో బాధపడుతూ శరీరం బరువు ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరిగిపోతోంది రోజురోజుకు ఈ ఈజిప్ట్ మహిళకు. ఈమెకు వైద్యం చేసేందుకు మొదట భారత్కు తీసుకొచ్చారు. ఇంటి నుండి బయటకు తీసుకురావడానికి ఇంటి గోడను కూల్చారట. ప్రత్యేక విమానంలో తెచ్చారు. మరి ఆసుపత్రిలో ప్రత్యేక గదిని నిర్మించారట కూడా. ఆ తర్వాత చికిత్స కోసం ఆమెను దుబాయ్కి తరలించారట. దాదాపు రెండు నెలల తర్వాత ఆమె వైద్యానికి సంబంధించిన ఫోటోలను దుబాయ్లోని burjeel హాస్పిటల్ విడుదల చేసింది. ముప్పై ఆరేళ్ల eman ahammed ప్రస్తుతం వంద కిలోల కంటే తక్కువ బరువు వచ్చేసిందని డాక్టర్లు సంతోషంగా ప్రకటించారు. మొదట్లో ఈమెకు వైద్యం మొదలవ్వక ముందు ఐదు వందల కిలోల బరువు ఉండేదట. అది కాస్త వంద కంటే తక్కువకు రావడంతో ఆమె బంధువుల్లో ఆనందోత్సాహాలు మిన్నంటాయి. పక్కా ప్రణాళికతో తాము ఎమ్మాన్కు చికిత్సను అందించామని డాక్టర్లు చెప్తున్నారు. బరువు తగ్గడం పట్ల eman సోదరి సైమా షలీం హర్షం వ్యక్తం చేసింది.
video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.